హాయ్ అండి, నేను ఈవేళ కొత్త వలస వెళ్ళాను చిన్న పని మీద. తర్వాత చెప్తాను ఏ పని మీద వెళ్ళాను. నేను అక్కడ విత్తనాల షాప్ ఉంటే రైతులు పండిస్తారు కదండి, అక్కడ తెచ్చాను. అవి నాటు వెరైటీ అంట. ఇగో ఇవి రౌండ్ ఆనపకాయలు, ఇగో చూపెడతాను చూడండి పక్కలో. ఇగో ఈ రౌండ్ ఆనపకాయలు నేను ముందు పెట్టాను కానీ అన్నీ రెండేసి పెడతాను. ఆ షాపు కూడా నీడే తీసి పెడతానండి. ఇగో రౌండ్ ఆనపకాయలు, ఇవేమో చెట్టు చిక్కుడి పాజు పాకరదు. ఇవేమో విత్తనాలంట, హైబ్రిడ్ విత్తనాలంట. చూడండి ఎన్ని విత్తనాలు ఇచ్చినాడు, ఇరవై రూపాయలు ఇవి. ఇవి ఇగో ఇవి ఇరవై రూపాయలే, ఇవి ఇరవై రూపాయలే. ఇవి మామూలు ఇవి మామూలు విత్తనాలు, బెండ విత్తనాలు, మామూలు రైతులు పండిస్తారు కదా ఇవి. ఇవి ఎర్రటి బెండ విత్తనాలు అంటే. ఇగో చూడండి ఇరవై రూపాయలకి ఎన్ని ఇచ్చాడు, ఎన్ని వస్తే అన్ని ఇవ్వండి అన్నాను, ఎలాగొంతే చూద్దామని. ఇగో ఇవి. ఆ తర్వాత ఇవి నేతి బీర నేతి బీరపక్కలు అంట. నాకు ఆడ బీరపక్కలు చాలా ఉన్నాయి కానీ నేతి బీరపక్కలు లేవు, అందుకే నేతి బీరపక్కలు తెచ్చాను. ఇవి ఒక ఇరవై రూపాయలు. ఇవి అన్నట్లే రెండేసి రెండేసి తీసి నేను ఇగో చేతులు వేసుకున్నాను. ఇగో ఇగో చూడండి, ఈ కొత్తిమీర నేను పావు కేజీ తెచ్చాను. ఇగో కొత్తిమీర గింజలు ఇవి కూడా జల్లుతాను. చూసారు కదా, ఇవి కూడా జల్లుతాను. ఈ ఎత్తులు కూడా పెడతాం తర్వాత. ఇవి ఇలా పక్కన పెడదాం. అంతే, ఎవరన్నా అడిగితే ఇస్తాను, బోల్డు మంది అడుగుతున్నారు కదా నాకు, అందుకు. ఇంకా ఇవి చూడండి, ఇంకో నేను మూడు ఆనపెక్కలు ఆడుతున్నాను.
రండి, ఎవరన్నా అడుగుతాను.
ఇగో మూడు ఆనపెక్కలు ఇంక ఇందులో ఆడుతున్నాను. బిస్మిల్లా. ఇంకో నేతి బీరపెక్కలు, ఇవేమో చెట్టు చిక్కుడు అంట. ఈ ఒక్క దండలు ఆడదాం, దండలు ఆడతాను. ఇంకో ఇవి అరటి బెండ అన్నాను కదా, ఇంకో ఇచ్చి చూడండి. నేనైతే ఆరు పెక్కలు ఆడుతున్నాను ఇంకో వీటిలోనే.
ఒక్కో దండలో ఒక్కోటి ఎత్తాను. ఎంత వెరైటీ నాటితే చూద్దాం.
ఈ పండు రాలిపోతే.
ఇంకోనండి పెట్టాను వీటిలోను. ఈ మళ్ళీ మొలకలు వచ్చిన తర్వాత అప్పుడు పెడతాను. ఈ ఎత్తప్పుడు మళ్ళీ మీకు ఈ కాయలు కాసేటప్పుడు కూడా మీకు పెడతాను. ఓకేనా? బాయ్ అండి.